నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఈరోజు మనం నిన్నటిది యుద్ధ స్థితికి అయితే రెడీ అయినారని చెప్పబోయాను కదండి సైనికులంతా. సో అదే కంటిన్యూ అవుతుందన్నమాట. ఈరోజు నిన్న పదహైదవ భాగం వరకు మనం చెప్పుకున్నాము. ఈరోజు పదహారవ భాగం నుంచి మొదలు పెట్టబోతున్నాను. యుద్ధ సైనికులంతా ఒకవైపుగా నిల్చుకొని వాళ్ళ వాళ్ళ శంఖాలను పూరించుకోవడం అనేది జరిగిందని నిన్న చెప్పుకోవడం జరిగింది కదండి. అదే విధానం ద్వారా యుద్ధం ఎలా మొదలైంది, ఎవరు గెలిచారు ఏంటి అనే విషయానికి వస్తే ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. చూడండి, ఇక్కడ శ్లోకం సమేతం చెప్పారు. వాళ్ళు ఎలా తయారైనారో, ఏ విధంగా శంఖాలను పూరించారు అనేది శ్లోకాల ద్వారా చెప్పడం, వివరించడం కూడా జరిగింది. ఇది కామన్ లాంగ్వేజ్లో ఉండటం వల్ల నేను చదివితేనే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుందండి. సో మధ్య మధ్యలో కొంచెం వివరణ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే సిచ్యువేషన్ బట్టి నేను అక్కడ వివరణ అనేది చెప్తున్నాను. చూడండి. అసస్త విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పాకౌ కాశ్యచ్చ పరమేశ్వాస శిఖంచీచ మహారథ దృష్టం ద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వేషా పృథ్వీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ తద్ము పృథుక్ పృథుక్. అంటే అసస్త విజయం, అసంత విజయం అని అనంత్ ఇక్కడ అనస్త విజయం సారీ అనంత విజయం అనే పేరు కలిగిన శంఖమును రాజా రాజైన కుంతీపుత్ర కుంతీపుత్రుడు యుధిష్ఠిర యుధిష్ఠిరుడు నకుల నకులుడు సహదేవ సహదేవుడు చ మరియు సుఘోష మణిపుష్పాకౌ సుఘోషము మణిపుష్పాకమనే పేర్లు కలిగిన శంఖాలను కాశ్య కాశీ వారణాసి రాజు చ మరియు పరమేశ్వాస గొప్ప విలుక విలుకాడైన శిఖండి శిఖండి చ కూడా వీళ్ళు కూడా మహారథ ఒంటరిగా వేలాది మందితో పోరాడగల వీరుడు దృష్టజుమ్య దృష్టదుమ్యుడు ద్రుపద మహారాజు కొడుకు విరాట విరాటుడు అజ్ఞాతవాసములో పాండవులకు ఆశ్రయ ఆశ్రయమిచ్చిన రాజు ఎవరు? విరాటరాజు. చ కూడా ఇతను కూడా సౌత్ సారీ సాత్యకి సాత్యకి శ్రీకృష్ణుని రథసారథి అయిన యుయుధానుడు వీళ్ళు కూడా మరియు అంటే ఇక్కడ చ అని ఇచ్చారంటే చ అంటే మరియు అపరాజిత అపరాజిత అంటే ఏనాడును ఓడిపోనివాడు. ద్రుపద పాంచాల రాజైన ద్రుపదుడు, ద్రౌపదేయ ద్రౌపది కుమారులు, చ కూడా, సర్వశః అందరూ, పృథివీపతేహే ఓ రాజా, సౌభద్ర సుభద్ర తనయుడైన అభిమన్యు విడివిడిగా ఉన్నారండి. కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమనే తన శంఖమును పూరించగా, సకులుడు సుఘోషమనే శంఖమును, సహదేవుడు మణిపుష్పకమనే శంఖమును పూరించారు. ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు, యోధుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, స జయింపరానట్టి సాత్యకి ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగిన సుభద్రా తనయుడు మొదలగు వీరులందరూ తమ తమ శంఖాలను పూరించారు. భాష్యము: పాండుకుమారులను మోసం చేయడం, రాజ్యసింహాన రాజ్యసింహానాన్ని తన పుత్రులకు కట్టబెట్టే యత్నం చేయబడమే చేయబడమనే అధర్మ యోచన ఏమాత్రం మెచ్చదగినది కాదని ధృతరాష్ట్రునికి సంజయుడు అతి చతురతతో తెలియజేశాడు. కురువంశమంతా ఆ మహారాణ ఆ మహారణంలో సంహరింపబడుతుందని అప్పటికే సూచనలు స్పష్టంగా చూపాయి. అంటే ఇదంతా నాశనం అవుతుందండి కురుక్షేత్రం అంతా ఈ యుద్ధ భూమిలో అని సంహరింపబడుతుందని అప్పటికే వాళ్ళు గెస్ చేశారనమాట. ఇక్కడ పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుడు మున్నగు మను మనుమల వరకు ప్రపంచంలోని పలు దేశాల రాజ్య రాజులతో సహా అక్కడ ఉన్నవారందరూ నశింపబోతున్నారు. తన కుమారులు అనుసరించిన అనుసరించినట్టి యుక్తిదానాన్ని ప్రోత్సహించిన కారణంగా ఆ సమస్త ఘోర విపత్తుకు ధృతరాష్ట్రుడే కారణమైనాడు. అంటే ఈ ఎంటైర్ ఈ టీము, ఈ ప్రోత్సాహము, ఈ యుద్ధ భూమి, ఈ యుద్ధం మొదలవడానికి కారణం ఇక్కడ ధృతరాష్ట్రుడే అని ఎత్తి చూపిస్తున్నారు అన్నమాట. అంటే వివరంగా చెప్తున్నారు. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోకభ్యమునాదయన్. అంటే స ఆ ఘోష ధ్వని, ధార్తరాష్ట్రాణం ధృతరాష్ట్రుని కుమారుల హృదయాన్ని హృదయాలను వ్యదారయత్ బద్దలు చేసింది. సభ ఆకాశము ఆకాశమును చ కూడా ఏన నిశ్చయముగా తుముల అతి భీకరంగా, అంటే తుముల అంటే అతి భీకరంగా, చాలా భయంకరంగా ఉంటుంది కదండి యుద్ధం అంటే, అది వివరిస్తున్నారు ఇక్కడ. అభ్యనునాదాయన్ ప్రతిధ్వనింపజేస్తూ ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరముగా అయింది. అంటే ఒక్కసారిగా అన్నీ ఒకేసారి ఇలా ఊదారనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది, భయంకరంగా శబ్దం అనేది వినిపిస్తుంది కదా, అతి భీకరంగా అయిందండి. ఆకాశము భూమి రెండింటిని కంపింపజేస్తూ అతి అది ధృతరాష్ట్ర కుమారుల హృదయాలను బద్దలు చేసింది. అంటే వాళ్ళకి జల్ అనిపించిందండి గుండె అయితే ఆ మరి అనిపించిందంట. భాష్యము: దుర్యోధనుని పక్షంలో భీష్మాదులు తమ తమ శంఖాలను ఊదినప్పుడు పాండవ పక్షము వారికి హృదయము బద్దలు కాలేదు. అటువంటి సంఘటనలు ప్రస్తావించబడలేదు. కానీ పాండవ పక్షము వారు చేసిన ధ్వనులతో ధృతరాష్ట్ర తనయుల హృదయాలు బద్దలైనవి ఈ ప్రత్యేకమైన శ్లోకంలో చెప్పబడింది. పాండవులు వారికి శ్రీకృష్ణుని యందు ఉన్నట్టి విశ్వేశనమే దీనికి కారణం. దేవదేవుని శరణు వచ్చిన వారికి ఎంతటి ఘోర విపత్తులోనైనా భయపడవలసిన అవసరం ఉండదు. అంటే వీళ్ళు చేసిన శబ్దం అయితే వాళ్ళకి గుండె జల్లనట్టు కాకపోయినా కూడా ఇక్కడ పాండవులు టీం ఏదైతే ఉంటుందో వాళ్ళు చేసిన ఒక సౌండ్కి వీళ్ళ గుండె అనేది బద్దలయ్యేలా జరిగిందని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్దామా మనము? బాహుబలిలో ఉంది కదండి, తన పేరు చెప్పగానే ఎవరు తన అన్నగారైన పేరు చెప్తే ఎవరు అక్కడ జైహోరా పలకరు. బాహుబలి పేరు చెప్పగానే ఇడీ టీం ఎంటైర్ రాష్ట్రం అంతా శబ్దం చేస్తుంది కదా, జై బాహుబలి జై బాహుబలి అనే మరి ఇక్కడ పాండవరాజు వారి టీం యొక్క శంఖఘోర చేసేటప్పటికి వాళ్ళ గుండె అయితే జల్ అనిపించేలా అయిందని ఇక్కడ చెప్తున్నారండి. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను అంతే. అత వ్యవస్థితాన్ దృష్ట వార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సం సమాపే తనరుద్రమ్య పాండవాః హృషీకేశం తదా వాక్యమిదమహా మహీపతే. అత అప్పుడు వ్యవస్థితాన్ నిలిచి ఉన్నట్టి దృష్ట్వా చూసి దార్ధరాష్ట్రాన్ ధృతరాష్ట్ర తనయులను కపిధ్వజ హనుమంతుని చిహ్నముతో ఉన్నట్టి ధ్వజము కలిగినవాడు ప్రవృత్తే సిద్ధపతుడు సిద్ధపడుతూ శస్త్ర సంనాప్తే బాణాలను విసరడానికి ధను ధనస్సును ఉద్యమ్న చేపట్టి పాండవ పాండసుతులు అర్జునుడు హృషికేశం శ్రీకృష్ణ భగవానితో తథా అప్పుడు వాక్యం వాక్యమును ఇదం ఈ ఆహా అన్నాడు. మహీపతే ఓ రాజా. ఆ సమయంలో పాండుతనుడైన అర్జునుడు కపిధ్వజమును కూర్చబడిన రథంలో నిలిచిన వాడై ధనస్సును చేపట్టి బాణాలను విసరడానికి సిద్ధపడ్డాడు. ఓ రాజా, వ్యూహముగా నిలిచి ఉన్నట్టి ధృతరాష్ట్ర తనయులను చూసి అతడు శ్రీకృష్ణ భగవానితో ఈ మాటలు పలికెను. ఏమని? భాష్యం వినండి. యుద్ధం కొద్ది సమయంలో ప్రారంభం కాబోతుంది. యుద్ధరంగంలో శ్రీకృష్ణ భగవానుని ప్రత్యక్షోపదేశాలచే నిర్దేశితులైన పాండవుల ద్వారా ఏర్పాటు చేయబడినట్టి అనూహ్యమైన సేనా వ్యూహముచే ధృతరాష్ట్ర తనయులు దాదాపు పూర్తిగా నిరుత్సాహపడ్డారని పై వాక్యము ద్వారా అర్థమవుతోంది. హనుమ చిహ్నతమైన అర్జునుని ధ్వజము విజయానికి మరొక సూచనగా అయింది. ఎందుకంటే రామ రామ రావణుల యుద్ధంలో హనుమంతుడు శ్రీ శ్రీరామునికి సహాయము చేశాడు. అప్పుడు శ్రీ శ్రీరామునికి విజయం లభించింది. ఇక్కడ శ్రీరాముడు, హనుమంతుడు ఇద్దరూ అర్జునునికి సహాయంగా అతని రథంలో ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా శ్రీ శ్రీరాముడే శ్రీరాముడే అంతేకాకుండా శ్రీరాముడు ఎక్కడ ఉంటే అతని ని నిత్య సేనమైన నిత్య సేవకుడైన హనుమంతుడు కూడా అతని నిత్య సేవ అతనికై సీతాదేవి, లక్ష్మీదేవి అక్కడే ఉంటారు. అంటే అంతా అక్కడే ఉంటారని ఇక్కడ వివరణ ఇచ్చారండి. కనుక అర్జునునికి ఎటువంటి శత్రు భయం లేనే లేదు. అన్నింటికీ మించి హృషికేశుడైన శ్రీకృష్ణుడు అతనికి మార్గదర్శనం చేయడానికి స్వయంగా ఉన్నాడు. ఈ విధంగా యుద్ధ నిర్వహణ విషయంలో సంపూర్ణ సహకారము అర్జునునికే లభ్యమై ఉంది అని నిత్య భక్తుని కొరకు భగవంతుడు ఏర్పాటు చేసినట్టి అటువంటి మంగళకరమైన పరిస్థితులు సునిశ్చితమైన విజయానికి సూచనలుగా అయ్యాయి. ఇక్కడ యుద్ధానికైతే శ్రీకృష్ణునికి శ్రీరాముని, హనుమంతుని సపోర్టు కూడా ఉందని ఇక్కడ చెప్పబోతున్నారండి. ఇదేనండి వాటి వీడియో. ఈ ఈరోజు అయితే మనం ఇంకా సిద్ధమవుతూ ఉండడమే చెప్పుకుంటున్నాం యుద్ధానికి. సో నెక్స్ట్ వీడియో కూడా ఇదే కంటిన్యూ అవుతుందండి. ఫాలో చేయండి నా వీడియోస్ని అయితే, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలను అయితే మీ ముందరకు తేవడం జరుగుతుంది. Thank you, thank you for watching. Hi అండి, అందరికీ నమస్కారం. మంచిగా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియోల్ని నేను కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి అయితే షేర్ చేయండి. ఇది వరకు ఎవరైతే మన ఛానల్స్ని ఇంకా చూడలేదో, కామెంట్ చేయలేదో, ఎలాంటి బుక్ నేను నెక్స్ట్ మీకు కథ చదివి వినిపించాలో చెప్పడం లేదో వాళ్ళైతే కామెంట్స్ చేయండి. మంచిగా మన వీడియోస్ని అయితే ఫాలో చేయండి. Thank you, thank you for.